ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. హరి ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఓం రాహుగ్రహ దేవతాయై నమో నమః. మనము ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తుంలో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలని మాత్రం ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా, అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేజ్ అంటే ఎక్కువగా చేయటం, వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం. అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా పో మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు, అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు. అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహు. అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మార్చి ముప్పై తర్వాత శని మారాడు. అట్లాగే రేపు మే పద్నాలుగు తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది. మే పద్దెనిమిది తర్వాత రాహువు ఇప్పటి వరకు మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో ఒకటో పాదంలో ఉండి. కాబట్టి అందుకని రాహుకే రాహువుని గురించి మాట్లాడుతున్నాము. అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము. మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరి పరిభ్రమంతరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ రాహువు ఏ విధంగా ఉద్భవించాడో మనకి తెలుసుకుంటే చాలా భయంకరంగా ఉంటుంది. మనకి శాస్త్రానుసారం పురాణ గాథల ప్రకారం క్షీరసాగర మదనాన్ని చేసేటప్పుడు ఈ యొక్క దేవతలు రాక్షసులు కూడా మదిస్తూ ఉండగా ముందు విషం ఉద్భవించింది, తర్వాత అమృతం ఉద్భవించింది సముద్రంలోంచి. అప్పుడు దేవతలందరూ చక్కగా ఒక వరుసలో కూర్చొని అమృతాన్ని స్వీకరిస్తున్నారు, మరణం లేకుండా ఉండటానికి, ఇబ్బందులు కలగకుండా ఉండటానికి. అదే సమయంలో ఒక రాక్షసుడు వారితో పాటుగా కూర్చొని దేవతా రూపంగా కూర్చుకొని ఉన్నట్లే ఉండి ఈ యొక్క అమృతాన్ని సేవిస్తున్న సమయంలో మరి అంతటి మాయనే సృష్టించి మాయాధారి అయినటువంటి ఆ విష్ణుమూర్తి అది గమనించి తన యొక్క చక్రంతో విష్ణు చక్రంతో ఆ యొక్క రాక్షసు యొక్క తలని చక్కగా మధ్య భాగంలో ఆ శిరస్సు వేరు మొండెం వేరుగా చేసేస్తాడు. ఆ అప్పుడు చేసినప్పుడు శిరస్సుతో కూడి ఉన్నటువంటి రాక్షసుడి యొక్క తలకాయని రాహువుగా పరిణమిస్తారు. అట్లాగే ఓన్లీ మొండెం మాత్రమే ఉన్నటువంటి ఆ యొక్క రాక్షస దేవతల్ని రాక్షసుల్ని మా మనకి కేతువుగా ఈ యొక్క పురాణ గాథ తెలియజేస్తోంది. మరి ఈ రాహువు తల్లిదండ్రులైనటువంటి కశ్యప మహాముని అట్లాగే సింహిక వీరిరువురు కూడా ఆ అసుర సంధ్య వేళలో, అంటే అటు సాయంత్రం మధ్యాహ్నము కాదు అటు రాత్రి కాదు, అసుర సంధ్య వేళలో తన తమ యొక్క కార్యకలాపాలను తీర్చుకోవటం ద్వారా, అంటే ఆ రతిక్రీడ యందు పాల్గొనడం ద్వారా ఆ అసుర సంధ్య వేళలో ఈ రాక్షసుడైనటువంటి రాహువు పుడతాడు. అందుకనే ఈ యొక్క అసుర సంధ్యా సమయంలో మనం తినటం కానీ పడుకోవటం కానీ వేరే వేరే అన్య కార్యక్రమాలు చేయకూడదని మనకి మహామునులు తెలియజేశారు. ఆ విధంగా పుట్టడం ద్వారా సూర్యాస్తమయం జరగంలో సమయంలో జరిగినటువంటి ఆ రాహు యొక్క జననం వలన రాహువుకి అన్ని అంటే మూఢనమ్మకాలు మీద విశ్వాసం లే అంటే నమ్మకాల మీద విశ్వాసం లేకపోవటం, గురువుల యందు భక్తి పారవస్యం లేకపోవటం, అట్లాగే అన్ని అగాధాలు విగాధాలు విఘాతాలు ఇబ్బందులు మానసిక వికారాలను కలుగజేసేటటువంటి వాళ్ళలో ప్రప్రథముడు రాహువు. శనివత్ రాహువు అంటే శని ఇచ్చే ఫలితాలన్నీ రాహు ఇస్తాడు. మరి ఈ రాహువు ఇప్పుడు శని యొక్క క్షేత్రంలో ఎవరి నక్షత్రంలో ఉంటున్నాడు? పూర్వభాద్ర గురు నక్షత్రంలో ఉంటున్నాడు. అంటే మనకి గ్రహాలన్నీ కూడా అవి ఉన్నటువంటి రాశి ప్రభావాన్ని, రాశ్యాధిపతి ప్రభావాన్ని ఏదో కొంతవరకు ఇస్తూ అవి ఉన్నటువంటి స్థితి ప్రకారం ఇస్తాయి. కానీ ఈ రాహుకేతువులు అట్లా కాదు. రాహువు తను ఉన్నటువంటి రాస్యాధిపతి అయినటువంటి శని యొక్క ఫలితాలను ఇస్తాడు. తను స్వయంగా తనకున్నటువంటి పోర్ట్ఫోలియోస్ ప్రకారం తనిచ్చే ఫలితాలను ఇస్తాడు. తను చూస్తున్న భావ ఫలితాలను ఇస్తాడు, భావాధిపతి ఫలితాలను ఇస్తాడు, రాహు ఉన్నటువంటి నక్షత్రాధిపతి అయినటువంటి గురుడి యొక్క ఫలితాలు కూడా ఇస్తాడు. కాబట్టి ఇన్ని రకాల వేస్లో రాహువు కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు మే పద్దెనిమిదవ తారీఖున. కాబట్టి మే పద్దెనిమిది నుంచి డిసెంబరు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా దాదాపు ఒక సంవత్సరంన్నర పాటు ఈ రాహువు తన యొక్క క్రీడా విన్యాసాల ద్వారా ఎన్నో మార్పులు అటు దేశం మీద, ఇటు ప్రపంచము, అట్లాగే అంతరిక్షంలో, అట్లాగే మనకు ఉన్నటువంటి పంచభూతాలని ఆవహి ఆవహించి ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ ద్వారా ఈ రాహువు మన యొక్క మానవ జీవితం మీద వారి యొక్క సొంత జాతకాల ద్వారా ఏ ఏ రాసుల్లో, అట్లాగే రాహు మహర్దశలు నడుస్తున్నవారు, రాహు అంతర్దశలు నడుస్తున్నవారు, అట్లాగే జాతకంలో లగ్నం నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ ఈ రాహువు ఉన్నటువంటి స్థితిగతులు, రాహువుతో కలిసి ఉన్నటువంటి గ్రహాలు, ఇట్లా పరిపరి విధములుగా రాహువు తన యొక్క విన్యాస క్రీడలని మనుషుల మీద ప్రభావితం చేస్తూ కొంతమందికి వృద్ధిని కలుగజేస్తాడు, మరికొంతమంది.
మందికి రాసుల వారికి ఆ ఇబ్బందిని, అభివృద్ధి పదంలో ఉన్నటువంటి వారిని కిందకు పడవేయటం, జైళ్ళల్లో వేయించటం, అట్లాగే కుటుంబంలో ఆ విఘాతాలు కలగటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేసేవాడు రాహువు. ఎందుకంటే శని యొక్క క్షేత్రంలో ఉండటం ద్వారా, కుంభరాశిలో ఉండటం ద్వారా. కాబట్టి ఈ యొక్క రాహువు చేసేటటువంటి విన్యాసాలు ద్వాదశ రాశుల్లో వారికి ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయి, ప్రస్తుతం ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఇయర్, అట్లాగే ఈ యొక్క రాహువుకి అధిష్టాన దేవత దుర్గాదేవి, అట్లాగే ఈ యొక్క రాహుకేతువులు ఇద్దరికి అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి ఎవరైనా సరే ఈ రాహు వలన మనం రాశుల ప్రకారం చెప్పుకునేటప్పుడు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయో అన్ని రకాల ఇబ్బందులకి దుర్గామాత మాత్ర ఆశీర్వచనం మాత్రమే మనకి శ్రీరామ రక్ష. కాబట్టి మరి శ్రీమాత జ్యోతిషాలయ పీఠ పీఠంలో మా యొక్క పీఠంలో ఈ యొక్క ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క పీఠంలో ఈ యొక్క గ్రహాలకి సంబంధించినటువంటి శాంతులు, జపాలు, హోమాలు, అట్లాగే నిత్య అనుష్ఠాన జప పారాయణలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చండీ సప్తశతి, వనదుర్గా హోమాలు, అట్లాగే ఈ రాహు యొక్క జపశాంతులు కానివ్వండి, దాన ధర్మాదులు కానివ్వండి, వారి యొక్క జన్మ జాతకరీత్యా రాహు వలన కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ఆ ప్రభావితం చేస్తూ ఏ విధంగా ఉంటాయో తెలుసుకొని వారి విధంగా చేసుకోవటం, అట్లాగే పర్సనల్గా కూడా వారు ఈ సంతానం లేని వారు, కుటుంబ అన్యోన్యత లేనటువంటి వారు ఏ విధంగా ఏ పూజలు చేసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో ఈ రాహు యొక్క ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి ఆ అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కూడా వీరు తెలుసుకొని గనక ఈ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి, దుర్గాదేవిని ఏ సమయంలో ఏ రోజుల్లో ఆ పాఠ ఈ యొక్క సూత్రాలు పాటించి ఉపవాస దీక్షలు కనుక చేసుకున్నట్లయితే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి ఈ రాహు యొక్క స్థితిగతులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ రాశుల వారికి రాహు చేసేటటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకున్నటువంటి నవగ్రహాలలో సప్తగ్రహాలు ఒక పక్కన ఉంచగా ఈ రాహుకేతువుల్ని షాడో ప్లానెట్స్ అంటే ఛాయాగ్రహాలు, కాల్పనిక బిందువులు అంటారు. ఇవి ఏ రాశిలో అయితే ఉంటాయో ఆ రాశి యొక్క ఆ రాశ్యాధిపతి యొక్క, అట్లాగే ఇవి ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క, ఏ గ్రహం వీటిల్ని చూస్తుందో ఆ గ్రహం యొక్క ఫలితాలు, అట్లాగే ఈ గ్రహం ఏ రాశుల్ని, ముఖ్యంగా రాహువు ఆ ఐదో స్థానాన్ని, తొమ్మిదో స్థానాన్ని, ఏడో స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు కుంభరాశిలోకి వస్తున్నటువంటి రాహువు ఆ తన యొక్క అపసవ్య, అంటే వీళ్ళు అపసవ్య దృష్టిని కలిగి ఉంటారు. మిగతా గ్రహాలు వక్రించినప్పుడు మాత్రం కొంచెం వెనక భావాన్ని ఇస్తారు, కానీ వీరు ఎప్పుడూ కూడా అంతరిక్షంలో అపసవ్య దశలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశిలో ఆ మారేటటువంటి మే పద్దెనిమిదిన మారుతున్నటువంటి రాహువు మరి కుంభరాశి యొక్క ఫలితాలని అక్కడ ఉండి తన యొక్క దృష్టి తులారాశి మీద, ఐదో రాశి మీద, సప్తమ దృష్టి సింహరాశి మీద, నవమ దృష్టి మిథున రాశి మీద పడుతోంది. కాబట్టి ఈ యొక్క రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు ఈ యొక్క రాశి ఫలితాలు ఇస్తాయి. అట్లాగే ఇప్పుడు మనకి ఈ యొక్క మే పద్దెనిమిది నుంచి జూన్ ఆరు వరకు కుజుడు ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు కాబట్టి ఈ కుజుడు అష్టమ దృష్టితో రాహువును చూడటం చాలా చాలా అరిష్టకరమైనటువంటి దేశ విపత్తు అనుకోండి, లేదా మానవ జీవితాల్లో వారు పుట్టినప్పుడు కానివ్వండి, ఇప్పుడు గోచార రీత్యా కర్కాటక రాశి ఇంకా కొన్ని రాశుల వారికి కానివ్వండి, ఈ యొక్క కుజ దృష్టి రాహు మీద పడడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి విపత్తులు, ప్రమాదాలు, అట్లాగే రకరకాలైనటువంటి ఇబ్బందులు కలగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. దీన్ని సర్పదోషం అంటారు. రాహుకేతువులకి సర్పదోషానికి చాలా చాలా సంబంధం ఉంది. అట్లాగే మనకి రెండు రకాల పద్ధతులు ఉంటాయి. రాహువు వామాచార పద్ధతికి అధిపతి అయితే కేతువు మనకి దక్షిణాచార పద్ధతికి అధిపతి అవుతాడు. అంటే చాలామంది ఈ యొక్క వామాచార పద్ధతిని ఈ మధ్య కాలంలో దాన్ని మనకి సాత్వికమైన వామాచార పద్ధతులు కూడా ఉన్నాయి, కానీ వాటిల్ని రజోగుణ తమోగుణ పద్ధతి ద్వారా రకరకాల విన్యాసాలను చేస్తూ ఆర్థికంగా ధనాన్ని సంపాదించుకోవడానికి చేసేటటువంటి పనులలో ఈ రాహువుని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు రాహువు సాత్వికంగా మనకి ఉన్నటువంటి మన ఋషులు ఇచ్చినటువంటి ఎన్నో దుర్గా సూక్తాలు ఉన్నాయి, చండీ సప్తశతి ఉంది, అట్లాగే దశమహావిద్యల్లో వాటిని సాత్వికంగా ఉపయోగించుకునే పద్ధతులు ఎన్నో ఉన్నాయి, ప్రదక్షిణ కర్మ క్రమాలు ఉన్నాయి, దే దైవారాధనలు ఉన్నాయి, ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఎన్నో ఆరాధనలు ఉన్నాయి. వీటన్నిటిని చేసుకోవటం ద్వారా ఎవరికైతే రాహుకేతువులు దోషాలు ఉన్నాయో, సర్పదోషాలు, ముఖ్యంగా మనకి పితృదోషము, గురుదోషము, పత్ని దోషము, సర్పదోషము, ఇట్లా ఎన్నో రకాల దోషాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. అంటే మన తాత ముత్తాతలు చేసుకున్నటువంటి పాపకర్మలు, పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి ఎన్నో కర్మలన్నీ కూడా ఈ రాహుకేతువుల ద్వారా ఇప్పుడు ప్రజెంట్లో మనల్ని అనుభవింపజేసేటటువంటి పరిస్థితిని ఈ యొక్క సర్పదోషాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదగనివ్వు. వీటిల్లో ముఖ్యంగా కాలసర్ప దోషము అంటే జన్మలగ్నంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉంటే ఈ రెండింటి మధ్య గనక గ్రహాలు ఉన్నట్లయితే, సవ్యదశలో ఉంటే, అంటే రాహు నుంచి అపసవ్య దశలో కేతు వరకు గ్రహాలు ఉంటే జన్మజాతకంలో దాన్ని కాలసర్ప యోగ దోషము అంటారు. ఇది మహా డేంజర్ అని చెప్పి అనుకోవచ్చు. అంటే డేంజర్ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదండి. అనుకున్న కార్యక్రమాలు ముందుకు వెళ్ళనివ్వవు. అట్లాగే ప్రతి విషయంలో వారికి చిరాకు, పరాకు, ఇబ్బందులు, ఒక రకమైనటువంటి నిర్జీవమైనటువంటి స్థితి ఈ యొక్క కాలసర్ప యోగ దో దోషం కలిగినటువంటి ఉంటుంది. కాబట్టి వీరికి కూడా ఎన్నో ప్రత్యామ్నాయ పద్ధతులు ఉన్నాయి. అలాంటివి మాలాంటి గురువుల్ని సంప్రదించడం ద్వారా మీకు చక్కటి ఆ యొక్క ఫలితాలు కనిపించేటటువంటి ఎన్నో ప్రయోజనకరమైనటువంటి పూజలు, దానాలు, హోమాలు, ధర్మ ఇలాంటివన్నీ కూడా ఎన్నో పూజలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యంగా కేతువు దక్షిణాచార పద్ధతి, ఈయనకి మడి అంటూ అట్లాగే ఆచారాలు, సాంప్రదాయాలు, గురువుల పైన మన్నన ఇలాంటివన్నీ కూడా కేతువు చక్కగా మనకి అవకాశం ఇస్తూ ఉంటాడు. కాబట్టి కేతువు గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి ద్వాదశ రాశుల్లో ఈ రాహువు కుంభరాశిలో ఉన్నప్పుడు మేష నుంచి మిగతా రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని ఈ రాహువు కలుగజేస్తాడో మనం తెలుసుకుందాం. మకర రాశి. మకర రాశి వారికి ఇప్పటి వరకు కూడా రాహువు మూడో స్థానంలో ఉండి మే పద్దెనిమిదవ తేదీ నుండి కుటుంబ స్థానము, ద్వితీయ స్థానము, అలాగే ధనస్థానమైనటువంటి రెండో స్థానంలోకి రాహువు రావటం కుటుంబ పరంగా ధనపరంగా కొంత ఇబ్బందులని కలుగజేసే అవకాశాలు ఉన్నాయి. అయితే వీరికి ఉన్నటువంటి వాక్చాతుర్యం కావచ్చు, బుద్ధి చేతనత్వం కావచ్చు, బుద్ధి వికాసం ద్వారా కావచ్చు, వీరికి ఉన్నటువంటి కమ్యూనికేషన్ లెవెల్స్ వలన కావచ్చు, దాన్ని క్యాష్ చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకోవటంలో ఒక సిద్ధహస్తుడయ్యేటటువంటి అవకాశం మకర రాశి వారికి. అంటే ఇప్పటి వరకు మూడులో ఉన్నటువంటి దానికన్నా రెండులో ఉండి రాహువు అఖండమైనటువంటి ధనాన్ని కలుగజేయడానికి అవకాశం ఉంటాయి. అట్లాగే అదే సీక్వెన్స్లో ఒక్కోసారి వీరి మాట వీరి యొక్క స్టామినాని కోల్పోయే పరిస్థితి కలుగజేసే అవకాశము, వీరి యొక్క బుద్ధిని మాంద్య రూపకంగా తీసుకెళ్ళి వీరు నేను ఏదైనా చేయగలను అనేటటువంటి తత్వంలోంచి కింద పడేసేటువంటి పరిస్థితి ఈ రాహు ఉన్నటువంటి స్థానాధిపతి శని వలన కూడా కలుగజేసే అవకాశం ఉంటుంది. అందుకని కొంచెం జాగ్రత్త వహిస్తూ కనుక వీరు మాటల్లో కనుక వాక్చాతుర్యాన్ని ఉపయోగిస్తే అది ధనరూపకంగా వీరికి ప్రతిబింబిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క రాహువు దాదాపు నవంబర్ ఇరవై మూడు వరకు కూడా గురు నక్షత్రంలో ఉండటం ద్వారా వీరి యొక్క కమ్యూనికేషన్స్ వలన, లేకపోతే వీరు అటు ఇటు మారటం ద్వారా గృహం మార్పు కూడా వీరికి కలగటం, లేకపోతే ఉద్యోగంలో మార్పులు కలగటం, దాని ద్వారా ఆర్థికంగా ఫ్లక్చుయేషన్స్ కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఓ ఇంకేముంది, నాకు బ్రహ్మాండంగా ఉంది, శని బ్రహ్మాండంగా ఉన్నాడు అనుకుంటారు. తొందరపడకండి. రాహువు రెండవ స్థానంలో ఉండటం ద్వారా మీకు ఉన్నటువంటి నికర లాభ నిలువలు, అంటే ఆ బ్యాంకులో ఉన్నటువంటి ధన నిలువల్లో ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. ఆ ఫ్లక్చుయేషన్స్ మీరు తట్టుకోలేరు. కొంచెం జాగ్రత్త వహించండి, నష్టం కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే మీరు ఏదైనా సరే ఈ రాహు యొక్క దృష్టి మకర రాశి వారికి ఉద్యోగ స్థానం మీద తులారాశి మీద పడుతోంది. అంటే కుటుంబంలో భార్యాభర్తల మధ్య కొంత ధనపూరితమైనటువంటి విభేదాలు కలగటానికి అవకాశాలు ఉంటాయి. అంటే వ్యాపారం, భార్య ఏదైనా వ్యాపారం పెడుతున్నప్పుడు భర్తని ధనం అడగటం, లేదా భర్త భార్య దగ్గర ధనం ఉంటే, అంటే ఉద్యోగం చేసే స్త్రీలు ఉంటారు, వారిని అడగటం ద్వారా వీరి మధ్య మాటా మాట రాచుకొని ఆ యొక్క వ్యాపారం దేవుడెరుగు, లేనిపోని సమస్యలు వస్తాయి కుటుంబంలో, వీరి మధ్య ఎడబాట్లు కలుగుతాయి. అట్లాగే వీరు ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి వారికి అష్టమ స్థానమైనటువంటి సింహరాశి మీద కుటుంబ ధనస్థానంలో ఉన్నటువంటి రాహు యొక్క దృష్టి పట్టడం ద్వారా తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో అకస్మాత్తుగా ధనాన్ని నష్టపోయి కోల్పోయే పరిస్థితి కూడా కలుగుతోంది. అంటే చక్కగా లాభం వస్తుంది, తండ్రి విషయంలో ధనం కోల్పోయే అవకాశం ఉంటుంది. లేదా గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ధనపరంగా ఎవరినో నమ్మి మధ్యవర్తిని ధనాన్ని పెడతారు, ఏజెన్సీస్ నమ్మి, అక్కడ అకస్మాత్తుగా వాళ్ళు బోటు ఎత్తేస్తారు, నష్టపోతారు. ఇట్లా ఎన్నో రకాలుగా క్యాష్ విషయంలో, ధన విషయంలో ఫ్లక్చుయేషన్స్ జరుగుతాయి. ఆ ఫ్లక్చుయేషన్స్ మీ మెడకి ఉరితాడవుతుంది. అంటే ఏంటి, అర్థం కాదు, రాహువు అర్థం కానివాడు, అయ్యో ఎందుకు ఇట్లా జరిగిపోయింది, చక్కటి లాభం వచ్చింది, ఆ లాభాన్ని కాస్త తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టేస్తారు. అట్లాగే సంతాన విషయంలో ముఖ్యంగా వీరికి కొన్ని ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా కొంత మాట, అట్లాగే వాళ్ళ మధ్య సమన్వయం లోపించటం, భార్యాభర్తల యొక్క బంధువుల ద్వారా వీరి కుటుంబంలో చిచ్చులు రేబట్టే అవకాశం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. అవి కోర్టు సమస్యల దాకా కూడా వెళ్తాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. బంధువులు అంటే భార్యాభర్తల మీ ఇద్దరి తరపు ఎవరైనా సరే బంధువుల విషయంలో కొంచెం అతి జాగ్రత్తగా మాట్లాడటం ద్వారా, వారికి ధనాన్ని ఇచ్చేటప్పుడు కూడా వ్రాతపూర్వకంగా రాసుకోవడం ద్వారా, ఈ రాహు వాళ్ళ సామాన్యుడు కాదు, ఆయన ఇచ్చే మల్టిపుల్ విశేష ధర్మాలు మనల్ని చాలా చాలా అధోపాతాళానికి నెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాక్కు విషయం అంటే మాట విషయం, ఎవరికైనా మాట ఇచ్చే విషయం, ఫ్రెండ్స్ దగ్గర మాట తీసుకునే విషయం, మాట ఇచ్చే విషయం, ఫ్రెండ్స్కి ధనం ఇచ్చే విషయంలో కూడా జాగ్రత్త వహించండి. అవి వస్తాయని చెప్పి వాళ్ళు పెట్టే మా వాళ్ళు చెప్పే రాతపూర్వకంగా రాసి ఇచ్చేస్తారు. పది రూపాయలకి నలభై రూపాయలు వడ్డీ ఇస్తామంటారు. మీరు వంద రూపాయలు ఇస్తే నలభై రూపాయలు వడ్డీ అంటారు. అయిపోయాయి అంతటితో ఆ పది రూపాయలు కాదు, నలభై రూపాయలు కాదు, మీరు ఇచ్చేటటువంటి లక్షలన్నీ మునిగిపోతారు. కొంచెం జాగ్రత్త వహించండి. ఊరినే మాటల్ని నమ్మకండి, అవతల వాడు చెప్పే మాటలకి ప్రలోభ పడకండి. ఎందుకంటే ఇక్కడ విషయం చాలా దూరం వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు కొంత దుర్గాదేవి నామస్మరణ, ఓం దుర్గాయే నమః లేదా దుర్గా స్తోత్రాన్ని నిత్యము చక్కగా జపించండి. అప్పుడు భార్యాభర్తల మధ్య అనుకూలత ఉంటుంది. అట్లాగే చేసే వ్యాపారాల యందు ధనం పెట్టేటప్పుడు కొంచెం ఆలోచించి ధనాన్ని పెట్టండి. అకస్మాత్తుగా ధన విషయంలో ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు తట్టుకోవడానికి అవసరమైతే దుర్గాదేవికి సంబంధించిన సూక్త పారాయణ చేయించండి, లేదా దుర్గా దేవి హోమాలు చేయించుకోండి. ఇట్లా ఎన్నో రకాలుగా మనకి భగవంతుడు రాహుగ్రహానికి సంబంధించినటువంటి ఆ స్తోత్ర స్తోత్రాన్ని పఠించండి, లేకపోతే ధనం కలిసి వస్తుంది. ఇట్లా ఎన్నో రకాలుగా మీరు దైవ నామస్మరణ ద్వారా మీకు వచ్చేటటువంటి రాహు వల్ల కలిగేటటువంటి ఇబ్బందుల నుంచి తట్టుకోవడానికి ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేస్తే కనుక మీకు చక్కటి ఆర్థికపరమైనటువంటి కుటుంబ లాభాదులు, మీ మాట వేదవాక్ అయ్యే అవకాశాలు కలుగుతున్నాయి. ఆకస్మికంగా తండ్రి వలన ఒక్కోసారి లాభం కూడా, ధనలాభం కలగడానికి అవకాశం కనిపిస్తోంది. ఓం దుమ్ దుర్గాయే నమః. మే పద్దెనిమిదవ తారీఖున రాహువు కుంభరాశిలో సంచారం జరిగేటప్పుడు ముఖ్యంగా కొన్ని రాశుల వారికి దుర్గాదేవి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలగటానికి ఏమేం చేసుకోవాలో తెలియజేసుకునే ప్రక్రియలో ముఖ్యంగా అవి ఏమేమి రాశులంటే మీనరాశి, వృషభ రాశి, మిథున రాశి, ముఖ్యంగా కర్కాటక రాశి, సింహరాశి, అట్లాగే తులారాశి, వృశ్చిక రాశి, మకర రాశి, కుంభరాశి. ఇన్ని రాశుల మీద ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం చాలా అత్యధికంగా ఉంటుంది. కాబట్టి వీరు తప్పనిసరిగా రాహుగ్రహానికి సంబంధించినటువంటి జపాలు చేయించండి, దానాలు మినువులు దానం చేయండి, గారెలు చేసి పంచాలి. అట్లాగే దుర్గాదేవికి సంబంధించిన హోమాలు చేయించండి.
చక్కగా పద్దెనిమిది రోజులు దుర్గా సూక్త జపాన్ని ఆచరించండి. ఆరు రోజులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన సర్పసూక్త పారాయణలు చేయించండి, జప పారాయణలు చేయించండి. ఇంకా సర్ప సర్పదోషాలు రా పితృదోషాలు ఉన్నవాళ్ళు సర్ప బలి కార్యక్రమాలు చేయించండి. పిల్లలు అట్లాగే పిల్లలు లేని వాళ్ళు, పిల్లలు కావాలనుకునే వాళ్ళు, గర్భ విచ్ఛిన్నం జరుగుతున్న వాళ్ళు, అట్లాగే అకాల మృత్యువు పొందేటటువంటి ఆ పొందినటువంటి వారి ద్వారా కలిగే నెగిటివ్ ఎఫెక్షన్స్కి సంబంధించిన వారు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాశుపత హోమాలు చేయించుకోండి. ఇట్లా దుర్గాదేవికి సంబంధించిన చండీ హోమాలు చేయించండి. దీని ద్వారా అనారోగ్య సమస్యలు, అనుకున్న కార్యక్రమాలు వెనక్కి వెళ్ళటం, ఉద్యోగ భద్రత లేకపోవటం, మాట వాగ్దోషాలు, పితృదోషాలు, సంతాన దోషాలు, లేదా మీరు చేసేటటువంటి బిజినెస్ల్లో అరిష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి, పితృదోషాలు, సర్పదోషాలు తొలగిపోవటానికి సుబ్రహ్మణ్య ఆరాధన, అట్లాగే చండీదేవి దుర్గాదేవిగా అవతరించింది కాబట్టి దుర్గాదేవికి సంబంధించిన చండీ సప్తశతి హోమాలు, పారాయణలు, దుర్గా హోమాలు చేయించుకోండి. అంతా శుభప్రదంగా ఉండటానికి రాసుల వాళ్ళు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరు అనుకున్నట్లుగా కంపల్సరీ చేయించుకోండి. ఈ రాసుల వాళ్ళు ముఖ్యంగా నవంబర్ ఇరవై మూడు తర్వాత ఆగస్టు వరకు కూడా చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే రాహువు సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు వీరికి ఇంకా ఈతి బాధలు ఎక్కువ అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చక్కగా అందరూ ఆ యొక్క నామస్మరణలు చేసుకుంటూ శుభంగా సుఖంగా ఉండాలని ఆశీర్వచనం. ఓం దుమ్ దుర్గాయే నమో నమః.